నార్త్ కొరియాలో ప్రజెంట్ ఉన్నాడు చరిత్రలో గతం ఏంటంటే ప్యాబ్లో ఎస్కోబార్ గవేరియా ఇది ఏంటంటే ఎస్కోబార్ అనే వ్యక్తి కొలంబియన్ డ్రగ్ లార్డ్ ఇతను నార్కో టెర్రరిస్ట్ అతను పాలిటీషన్ అయిపోయాడు అతను ఏం చేశాడంటే మొత్తం ఒక లీడర్ గా తయారై మెడిలిన్ కార్టెల్ అనే పేరు పెట్టి ఈ డ్రగ్స్ అమ్మడానికి కారిడార్స్ ఎస్టాబ్లిష్ చేశాడు ఎస్టాబ్లిష్ చేసి మొత్తం దీంట్లో ముప్పై బిలియన్ డాలర్స్ డబ్బులు సంపాదించి అది ఈరోజు తొంభై బిలియన్ డాలర్స్ వర్త్ ఆఫ్ వెల్త్ సంపాదించాడు దీంట్లో ఇది సంపాదించిన తర్వాత మీరు ఒకసారి చూస్తే డెబ్బై ఏళ్ళు అరెస్ట్ అయ్యాడు ఎనభైలో నెంబర్ వన్ అండ్ రిచెస్ట్ డ్రగ్ లాడర్ ఇవర్డ్ డ్రగ్స్ కూడా మీ ప్రపంచంలో రిచెస్ట్ పేరు కావచ్చు వ్యాపారాలు చేసి కావచ్చు కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటి ఆయన కూడా అదే కావు ఆయన ఏమనుకున్నా అంటే టాటా రిలయన్స్ అదాని ఇలాంటి వాళ్ళు డబ్బులు ఉన్నాయి వాళ్ళకంటే నేను ఎక్కువగా సంపాదించాలనేది ఆయన కోరిక నేను అందుకే ఒక మాట చెప్పాను మీకు కొంతమందికి నీడ్ ఉంటుంది కొంతమందికి గ్రీడ్ ఉంటుంది కొంతమందికి మాన్యు ఉంటుంది పిచ్ ఉంటుంది మెకనస్ గోల్డ్ అదే పిచ్చ అలాంటి పిచ్చబట్టణ వాళ్ళు ఇవన్నీ చేస్తారు ఆ తర్వాత ఎనభై రెండులో ఎంపీ అయ్యాడు కొలంబియా పార్లమెంట్ ఎంపీ అయ్యాడు ఎనభై రెండులో అమెరికా అరెస్ట్ చేయాలంటే మేడ్ డీల్ విత్ కొలంబియా ప్రెసిడెంట్తో ఇతను ఓన్ ఒకటి క్రియేట్ చేసుకొని లా క్యాటెడర్ అనే ఒక ప్రజన మంచి హిల్స్ లో కట్టుకొని అక్కడే ఉంటా అన్నాడు అనే వింటారు అక్కడిని తప్పించుకొని మళ్ళా వెళ్ళాడు వెళ్ళిన తర్వాత ఎనభై ఆరులో ఈ కిల్డ్ మినిస్టర్ ఆఫ్ జస్టిస్ కొలంబియా మినిస్టర్ లా మినిస్టర్ చంపేశాడు అక్కడి నుంచి ఎనభై ఐదు సుప్రీంకోర్టు పైన అటాక్ చేశాడు ప్యాలెస్ ఆఫ్ జస్టిస్ సీజ్ నూట ఏడు మందిని ఇన్క్లూడింగ్ పదకొండు మంది జడ్జి చెప్పారు తగలబెట్టారు తెలియదు ఇవన్నీ చూడాలి సినిమా కూడా ఉందంట బాగుందా అది చూడాలి ఇప్పుడు అందరూ మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలకు మొత్తం చూడాలి ఎనభై తొమ్మిదిలో కిల్డ్ ప్రెసిడెంట్ ఫార్ ఎక్స్పెల్లింగ్ ఎస్కో బార్ ఫ్రమ్ పాలిటిక్స్ ఒక ఆయన మాట్లాడాడు ఇలాంటి ఉండకూడదు వీళ్ళంతా కూడా డ్రగ్ వీళ్ళు ఉండకూడదు అని చెప్పిన నేరానికి అతను చంపేశారు అంటే ఇంకొక పక్కన ఎనభై తొమ్మిదిలో డిఏఎస్ బిల్డింగ్ బాంబిన్ డిపార్ట్మెంట్ అనమాట సెక్యూరిటీ హెడ్ క్వార్టర్స్ ని పూర్తిగా యాభై ఏడు మంది ఉంటే వాళ్ళు కూడా చంపేసే పరిస్థితికి వచ్చారు దగ్గర దగ్గర రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది ఇంజురీ అయ్యారు అంటే నేను ఒక ఫ్లైట్ కాల్ చేశారు నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే నిన్న కూడా రఘురామకృష్ణ రెడ్డి గారు ఒకటి అడిగారు సార్ ఎట్ల ప్రజలు ఓట్లు వేశారు ఈరోజు రాజకీయాలు ప్రజాస్వామ్యుతంగా నీతి నిజాయితీగా చేయాల్సిన అవసరం ఉంది నాకు అనుమానం లేదు భారతదేశం రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్గా కానీ నెంబర్ వన్ టూ కానీ ఉంటుంది వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారు చెప్పే విషయం మనం గుర్తుపెట్టుకుంటే అనుమానమే లేదు భారతీయులు మొత్తం ప్రపంచానికే నాయకత్వం ఇచ్చే శక్తి ఉంది సేవాభావంతో ఇప్పుడు అమెరికాలో మీరు చూస్తే రెండు పార్టీల్లో ఒక పక్క ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా హరీష్ కమల కమలా హరీష్ గారు ఈరోజు పోటీ చేసే పరిస్థితి వచ్చారు ఇంకొక పక్క ఆ పార్టీలో కూడా వైస్ ప్రెసిడెంట్ వైఫ్ తెలుగు అమ్మాయి అంటే ఎక్కడికక్కడ శక్తివంతమైన ప్రభావవంతమైన భారత జాతి యొక్క సంతతి ప్రపంచం అంతా వెళ్ళే పరిస్థితి వస్తూ ఉంది వన్ ఆఫ్ ది బెస్ట్ డెమోక్రసీ ఇన్ ది వరల్డ్ ఇండియా అలాంటి డెమోక్రసీలో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ హింసకు తాగుందా ఇలాంటి నేర చరిత్రకు తాగుందా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు కూడా చెప్తాను నేను ముఖ్యం కాదు ఈ రాష్ట్రం ముఖ్యం నేను శాశ్వతం కాదు ఈ రాష్ట్రం శాశ్వతం